నేను ఎక్కడికి వెళ్ళలేదన్నాడు. ఆ భూమి కాడ భయపడిపోయాడు. ఎక్కడికి వెళ్ళలేదని ఆ భూమి రాజ్యాన్ని ఏమి చేస్తానంటే ఆ ఏడుకొండలోని జహులో ఈపు తీసి కైమంత్రించి ఆ భూమి రాజ్యాన్ని శుభ్రంగా పడుకోబెట్టి అక్కడ చూడగా మంగాదేవికి నేను మాట ఇచ్చాను, వెళ్ళకపోతే తప్పు జరుగుతానని తినగా మంగాదేవి కాడికి వచ్చాడు. ఆ మంగాదేవి కాడికి వస్తే ఆ మంగాదేవి ఆ పెహననాథుని నిలబడినా నాదో నాదోయి ఎన్నారా నాదో నా పెహనాదా నేను పట్టుకలిగింది నీలో పై జల్లిగోని ఇలా నీరా హౌజమా మంగమ్మోనంతదానా. ఆ పేననాథుణ్ణి పట్టుకలిగి నీళ్ళు పై జల్లుకొని ఆ పేననాథుణ్ణి పట్టి మంచాల పరుపులేసి చెంపక మళ్ళీ లోచి పడుకోరినా రాదా నా పేననాథ అవుదానా నాదో లవనంతటానా. అలా ఎప్పుడైతే పడుకోబెట్టారండి, పడుకోబెట్టి తెల్లవార్లు మంగాదేవి జనాలు పెట్టి ఆశపడింది, పాదాల సేవ చేస్తుందండి. పాదాల సేవ చేస్తుంటే తెల్లారిపోయింది, ఏడు గంటలు అయిపోయింది. ఏడు గంటలు అయిపోతే ఆ మంగాదేవి బయటకు వచ్చి ఇల్లు గుమ్మాలు అలుకొని కల్లాపులు వేసుకుంటుంది. ఆ మంగాదేవి వెళ్ళి అంటుంది, ఎర్రగా పద్దడిచి నా పేననాదా నాదాయ్ ఏడు గంటలు అయ్యింది తెలివి రాలేదు. ఎర్రగా పొద్దుడిచి ఏడు గంటలు అయ్యింది నీకు తెలివి రాలేదా నాదా పేననాదా? బొమ్మగా బాలో నువ్వు బాబరావు నువ్వు చెల్లిరాబు అమ్మా ఎదురు చూస్తాది. ఆ బొమ్మ కాబాల ఆపలావయ్యా, చెల్లి బొమ్మ ఎదురు చూస్తాది, ఇప్పుడే వెళ్ళమని తుల్లి పడి ఎప్పుడైతే వెంకటరమణ పరిగెట్టి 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 పారిపోతున్నాడు. పాలకులు మర్చిపోయాడు. పాలకుల మధ్య పారిపోయి సగమ దారిలోని వాళ్ళు చూస్తారు పల్లేరు గారు గుచ్చుకున్నాయి. పల్లేరు గారు గుచ్చుకుంటే మంగాదేవిని పాలు చొక్కాను కంకణం కట్టాను, మంగాదేవి గాను మాట చెప్తాను, ఓ అమ్మ చెప్పరాను. పాలకులు మళ్ళీ వెనక్కి వచ్చాడు. పాలకొల్లుకి వస్తే మంగా నువ్వు ఎంత పని చేసావు, ఆ బొమ్మ కాపాలు నేను ఆపలాను, నా పాలకొల్లమ్మన్నాడు. పాలకొల్లమ్మంటే అయ్యో నాదా మన ఏడు వంట చూసి చాలా గలవైంది. హలో వాతడు అటుకెళ్ళి వాళ్ళు లోపలికి వెళ్తారంట సారు.
ఓయ్.
నేను వస్తాను అంతలోగా వెళ్ళి వెళ్ళి వాళ్ళ దగ్గర.
అదే.
అలా ఎప్పుడైతే అక్కడ భూమి నంచారి పాపాలాపలానని పాలకులమన్నాడు. పాలకులుగానే ఎంత మాత్రమన్నాడు. నాదా పేరనాదా, నువ్వు నేను ఈడిపోయి చాలా కాలమైంది, నేను ఏడు గంటలకు వస్తానన్నాడు. మలనాడు పొద్దున మళ్ళీ తీసుకెళ్తానన్నాడు. మలనాడు పొద్దున తీసుకెళ్ళాలా, ఇయ్యాలన్నా తీసుకెళ్ళాలా, కాకనే కదా కాని పట్టెట్టింది. ఆ ఏడు గంటల వెంకటరమణ, ఏడు గంటల వెంకటరమణ ఆ మంగమ్మ భూమమ్మ కూడా చిన్నగా ఎక్కడికి వస్తున్నారంటే ఆయన ఒక భూమి లంచారి ఏడు గంటల వెంకటరమణ చిన్నగా ఎక్కడికి వస్తున్నారంటే ఆ ఏడు గంటలోకి వస్తున్నారు. ఆ మంగాదేవి భూమి లంచారి ఏడు గంటలోకి వస్తే ఏడు గంటలోకి వస్తుంటే ఆ మంగాదేవి ఆ వెంకటరమణని ఒక భూమి లంచారిని చూసి ఏటా ఇలా వెళ్తున్నారు. ఆ మంగాదేవిని ఏడు గంటలోని బళ్ళను తలుపులు మొత్తున్నారు పోయిందా. ఎప్పుడైతే వెంకటరమణ
ఏయ్ బాబు రేయ్.
ఆ ఏడు గంటల వెంకటరమణ ఒక భూమి లంచారి ఆ భూమి లంచారి తలుపులు బళ్ళని తలుపులు మూసిందండి. వీళ్ళిద్దరిని చూసి తలుపులు మూసి వెనక్కి తిప్పేసింది. తిప్పేస్తే ఓ మంగ మంగ ఆ ఎప్పుడైతే భూమి లంచారి తలుపులు మూసి వెనక్కి తిరిగేసింది. బళ్ళు బళ్ళు మేము వస్తే మంగ నేను ముందే చెప్పే ఆ బొమ్మ.